రెండు రోజులుగా శాంతించిన బంగారం ధరలు మళ్లీ పరుగులు పెడుతున్నాయి. ఇవాళ ఒక్కరోజే దాదాపు వెయ్యి రూపాయలకు పైగా పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై ఏడు వేలు దాటింది. పసిడి దూకుడు చూస్తుంటే త్వరలోనే లక్ష రూపాయలు దాటేలా కనిపిస్తోంది. మరోవైపు వెండి కూడా తగ్గేదేలే అంటోంది. బంగారంతో పోటీ పడి పరుగులు పెడుతోంది. కిలో వెండి ధర లక్ష పదివేలకు చేరింది. ఇక గోల్డ్ రేట్ కి సంబంధించి మనతో మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ గీతానంద్ గారు సిద్ధంగా ఉన్నారు. Hello sir.
Hello.
Sir, gold rate ఇవాళ ఇంతలో పెరగడానికి కారణం ఏంటి sir?
So gold record high మరోసారి టచ్ చేసింది. యూఎస్డితో కనుక, అంటే యుఎస్ డాలర్ లో కనుక చూసినట్టయితే ఔన్స్ ధర మూడు వేల రెండు వందల తొంభై ఒక్క డాలర్లకు చేరింది. One point nine percent up అయింది. ఈ రికార్డ్ హైకి కారణం ఏంటంటే మేజర్ గా కూడా ఎకనామిక్ గ్రోత్ మీద కన్సర్న్స్ ప్రపంచంగా ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల మీద చుట్టుముట్టింది. సో ఆర్థిక పరంగా అంత వృద్ధి సాధించకపోవచ్చు ఈ సంవత్సరం. అన్ని దేశాల్లో కూడా ఆర్థిక ఆర్థిక మాంద్యం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్న అంచనాల నేపథ్యంలో సేఫ్ హెవెన్ అయినటువంటి గోల్డ్ వైపు ఇన్వెస్టర్ దృష్టి సారించడం, అలాగే మార్కెట్ లో ఉన్నటువంటి అనిశ్చితి, ఇవి రెండు కూడా గోల్డ్ రేట్ పెరగడానికి కారణమైంది. ఇంతకుముందు కూడా పతనమైనప్పుడు మనం చెప్పుకున్నాం ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి మళ్ళీ చేరేటువంటి అవకాశం ఉంటుంది అని. సో ఇంకా ఈ ర్యాలీ కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్ లో మూడు వేల మూడు వందల అరవై దాకా కూడా గోల్డ్ చేరేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఇంకొక త్రీ ఫోర్ పర్సెంట్ గ్యారంటీగా ఈ వీక్ లో అప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే డే టు డే ఒక రోజు తగ్గడం, ఒక రోజు పెరగడం, దీన్ని ఎలా చూడాలి? గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి sir?
Gold still up to May mid May end దాకా కూడా బై అండ్ డిప్ మోడ్ లోనే కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇంతకు ముందు కూడా మనం ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో నాలుగు నుంచి ఎనిమిది తారీఖుల మధ్యలో ఏదైతే పతనం వచ్చిందో అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ గోల్డ్ కొనుక్కోవడానికి అనుకూలంగా ఉంది. సో షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైనా ఉంటే ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలు ఆ టైంలో ఉన్నటువంటి స్థాయిలో మనం టార్గెట్ కింద పెట్టి తీసుకోవచ్చు అని కూడా అనుకున్నాం. సో అదే కొనసాగుతుంది. గోల్డ్ ట్రెండ్ రైజ్ అయిన పతనమైనప్పుడల్లా కూడా తిరిగి కొనుక్కోవడానికి సానుకూలంగా ఉంటుంది. ఈ ట్రెండ్ మే మిడ్ వరకు కూడా కొనసాగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
Thank you Geetanand గారు ఫర్ the analysis.